తీసుకోండి మీకు ఈ భూమి మీద నమ్మకం ఉంటే నాకు మీ మీద నమ్మకం ఉంది స్త్రీకి ధనం పర్తే అనురాగంతో కూడిన మీ మనసే నాకు పుట్టిల్లు ఇక సొంత అనేది ఎక్కడుందండి ఈ చేతి గాజులు తీసి భారీగా మీకు జీవితం ఇస్తున్నాను అంతే తీసుకోండి ఆలస్యం చేసినట్టున్నాను బాబు లేదమ్మా ఇప్పుడే పని ముగించుకుని పైకి వచ్చాం ఏమో బాబు ఆ నూతిలో కాసి నీళ్లు పడితే మనందరి కడుపుల్లో నాలుగు మెతుకులు పడ్డట్టే బాబు రవి మన తులసికి సూర్దలు తీసుకెళ్ళాలి బాబు అదేమిటయ్యా ఈ విషయం ఇంత మెలిగా నా చెప్పడం నేను అమ్మమ్మను కాబోతున్నానని తీపి తినిపించి సంతోషంగా చెప్పాలి కాని అమ్మమ్మ నవ్వుతున్నానని ఆనందపడినా మోసేద్దు మీదే మూత బరువు పెడుతున్నానని బాధపడినా అదేమిటయ్యా తులసికి సూడిదలు తీసుకెళ్ళటం మనకు భారం ఎలా అవుతుంది అవునమ్మా ఆస్తి పంపకాల్లో జరిగిన అన్యాయాన్ని మౌనంగా కన్నీటి చాటును దాచానే గాని నీకు న్యాయం చేశానా రక్తం పంచుకు పుట్టినవాడు పట్నంలో తైత కలాడుతుంటే ఆస్తి ఇవ్వకపోయినా రేయింబ వాళ్ళు కష్టపడుతున్న మిమ్మల్ని ఇంకా బాధించాలంటే

మూడు చీరా తమిడి సరివిడినా ఇంతకంటే తేవడానికి అది ఉందలే మీకు బాబాయ్ అంత గీత లేని వాడుగా మాట్లాడకండి ఏ రాష్ట్రం పొడుచుకొస్తుంది చింతదక్షిణ పులుపు తావలేదు అనేది ఇదే లేనో లేనట్టుగా పడుండగా ఈ బ్యాడ్స్ ఎందుకు అన్నయ్య శ్రీమంతానికి కావాల్సింది సిరి సంపదలు కావు కడుపులో పడ్డ పసిగుడ్డు చిరంజీవి కావాలని చేసుకునే వేడు ఆ డబ్బు లేని వేడుకలు నేను చేస్తాను సారా సరలే తెచ్చారుగా వెళ్ళండి ఎక్కడికి ఎక్కడికైనా నుంచి చూస్తున్నాను సూడు ఆడాలు నిలబెట్టి మాట్లాడతావా సోరమ్మా నేను మాట్లాడేది సూడుదల వద్దని కాదు తులసి శ్రీమంతానికి ఏ ఎందుకు పంపనని శ్రీమంతం పేరుతో తీసుకెళ్లి వస్తువులన్నీ వరిచి వాళ్ళ అవసరాలు తీసుకుని భోజనం తిరిగి పంపుతారు అన్నయ్య అన్నా పిన్నయ్యన్నా జరిగేది అంతే మీరు అంతగా తీసుకెళ్ళాలంటే ఓ పని చేయండి ఆ వస్తువులన్నీ తీసి అక్కడ పెట్టించి తీసుకెళ్ళాడు కింత కింది నగలు పెట్టి మా మామగారు పంపించినా నేను రాను తులసి అవునమ్మా మామగారు చెప్పింది నిజం ఉమ్మాటికి నిజం తులసి అవును ఇక్కడ లేని ఆస్తి ఆప్యాయత అక్కడ ఏ ఉన్నాయని నేను రాను మీరు తీసుకొచ్చిన చీర సారే కూడా తీసుకువెళ్ళిపోండి శుక్రయ్యా ఇవి అట్టు పోయి ఏ కొట్లా అమ్మకు తట్టాడు

వాళ్ళ ప్రేమ కన్నీటి వరకే ఆగిపోవాలండి పట్టుదలకపోతే మన ప్రేమను అనురాగాలే ప్రేమించిన వాళ్ళ పట్ల తిరగటి అవుతాయి అర్థమైంది పద్మ అవమానాలకు కారణం మన పేదరికినని ఆస్తి అంతస్తు లేని వాళ్ళ మమత మానవత్వాలు పిచ్చి వాళ్ళ ప్రేలాపనే అవుతాయని పూర్తిగా అర్థమైంది గాగుల్ గుట్నందుకు ఆయన నేను పుయిలో పెట్టినందుకు నన్ను మూసేస్తారమో ఏంటవే అలా చూస్తున్నా నేనున్నయా మోహన్ ని ఒరేయ్ ను మోహన్ నువా ఈ డ్రెస్ ని బలే ఓ మాట నాకు సా మళ్ళీ వేసుకుని ఇచ్చస్తాను తప్పన్నయ్యా వేసుకో거든 కొని టోపీ అబ్బో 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 నా తండ్రి నా తైన్రి ద్వర బావలో ఉన్నావయ్యా ఎంత మంది పాపిష్టి కళ్ళు పడ్డాయో ఉండు ఇప్పుడే వస్తా